ఈ మధ్య చాలామందికి యూజ్లెస్ డౌట్స్ వస్తున్నాయి. ఏంటంటే దేవుడు ఉన్నాడా లేదా అని. సరే, దేవుడు ఉన్నాడా లేదా అనే దానికి ముందు మీ ముత్తాత ఉన్నాడా లేడా? చాలామంది మన ముత్తాతను చూసుండం, కానీ ఇంట్లో మన పేరెంట్స్ గోడకున్న ఫోటో చూపించి ఇదిగోరా ఈయనే మన ముత్తాత, దండం పెట్టుకో అంటే మనం దండం పెడతాం, అవునా కదా? సో అలాగే మన పేరెంట్స్ ఇదిగోరా దేవుడు అనే ఫోటో చూపించి దేవుడు ఇలా ఉంటాడు ఇలా ఉంటాడు అంటే మనం దండం పెడతాం. ఎందుకంటే దేవుడు కొన్ని యుగాలు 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 కిందట ఉండేవాడు. సో ఇప్పుడు మన ముత్తాత ఎలాగైతే లేడు, దేవుడు ఫిజికల్గా మనకు కనిపించడు, కానీ మనతోనే ఉన్నాడు. కాబట్టి మనం ఎలాగైతే మన ముత్తాత మన పేరెంట్స్ చూపించి ఇదిగో మన ముత్తాత అని ఎలాగైతే దండం పెట్టుకుంటామో ఫోటోకి, అలాగే భగవంతుడు కూడా మనం దండం పెట్టుకోవాలి. దేవుడు కూడా ఉన్నాడు. ఎందుకంటే we believe our parents and it is truth. ఎలా ట్రూత్ అంటే కూడా ఇప్పుడు మనం డ్రైవ్ చేయకుండా మన వెహికల్ ముందుకెళ్ళదు. మన ఫాదరో పేరెంట్స్ మనం ఫ్యామిలీని రన్ చేయకుండా ముందుకెళ్ళదు. సో అలాగే ఈ ప్రకృతిని అంతా ఎవరు నడిపిస్తున్నారు? కరెక్ట్ టైంకి సూర్యుడు ఉదయిస్తాడు, కరెక్ట్ టైంకి చీకటి పడుతుంది, కరెక్ట్ టైంకి వర్షం పడుతుంది, కరెక్ట్ టైంకి సమ్మర్ వస్తుంది, కరెక్ట్ టైంకి చలికాలం వస్తుంది, కరెక్ట్ టైంకి పంటలు పండుతాయి. ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి? ఎవరో నడిపిస్తున్నారు కదా. మన ఫ్యామిలీని మన పేరెంట్స్ నడిపిస్తేనే ముందుకు నడుస్తుంది. అలాగే ఈ ప్రకృతిని, ఈ భూమండలం మొత్తం ఎవరు నడిపిస్తున్నారు? ఎవరో ఒక పవర్ఫుల్ పర్సన్ ఉంటేనే నడిపిస్తాడు కదా, ఆయనే దేవుడు. సో దేవుడు లేడు అని వైరల్ చేసుకొని మిమ్మల్ని మీరు వైరల్ చేసుకోవడానికి ఈ కాన్సెప్ట్స్ తీసుకోవద్దండి. భగవంతుడు ఉన్నాడు, మనలో ఉన్నాడు, మనం చేసే మంచిలో ఉన్నాడు, భూమండలం మొత్తం ఆయన ఉన్నాడు. సో ఇంకొక ఉదాహరణ చెప్తాను చూడండి. ఈ దేవుడు ఉన్నాడా లేడు, దేవుడు లేడు అనే కొంతమంది వ్యక్తులు కనీసం వాళ్ళ ఫ్యామిలీకి అన్నం పెడతారో లేదో నాకు తెలియదు, కానీ దేవుడు భగవంతుడు శిలారూపంలో ఉండి కూడా ఎన్నో లక్షల మందికి, ఎన్నో కోట్ల మందికి అన్నం పెడుతున్నాడు, ఎన్నో కోట్ల మందికి జాబ్స్ ప్రొవైడ్ చేస్తున్నాడు, జీవన ఆధారంగా ఉన్నాడు. దానికి వండర్ఫుల్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. దేవుడు శిలారూపంలో ఉండి కూడా ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలను ఇస్తున్నాడు, ఎంతో మందికి అన్నం పెడుతున్నాడు. మీరు ఏదన్నా గొప్ప పుణ్యక్షేత్రాలకు వెళ్ళండి, తిరుమల తిరుపతి దేవస్థానము లేదా ఇంకొన్ని దేవస్థానాలకి, పూరి జగన్నాథం, ఇక్కడ వీధి మొత్తం వ్యాపారస్తులు ఉంటారు, అవునా? వీధి మొత్తం వ్యాపారస్తులు, పూలు అమ్ముకునేవాళ్ళు, పాలు అమ్మేవాళ్ళు, పళ్ళు అమ్మేవాళ్ళు, బట్టలు అమ్మేవాళ్ళు, బంగారం అమ్మేవాళ్ళు, ఇలా వీళ్ళందరికీ వ్యాపారం, జీవనోపాధి ఎవరిస్తున్నారు?
ప్రపంచంలో 70% నుంచి 80%, 90% ఉద్యోగ అవకాశాలు, తిండి దొరుకుతోంది, అందరికీ ఎంప్లాయ్మెంటరీ దొరుకుతుందంటే అది కేవలం భగవంతుడి వల్లే. ఈ భూమండలంలో, ఈ ప్రపంచంలో ఎక్కువ మందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఆయన సాక్షాత్ భగవంతుడే. మీరు ఒక గోల్డ్ షాప్కి వెళ్ళి చూడండి, ఎప్పుడెప్పుడు పండగ వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఏ శివరాత్రి వస్తుందో, ఏ వరలక్ష్మి వ్రతం వస్తుందో, ఏ దసరా పండగ వస్తుందో, ఏ రంజాన్ వస్తుందో, ఏ క్రిస్టియన్ ఫెస్టివల్ వస్తుందో అని ప్రతి ఒక్క వ్యాపారస్తుడు ఎదురు చూస్తూ ఉంటాడు. ఎందుకంటే వాడికి వ్యాపారం అవుతుంది, అవునా కదా? ఒక గోల్డ్ షాప్ వాడు, ఒక బట్టల షాప్ వాడు, ఒక స్వీట్ షాప్ వాడు, ఒక పూలు అమ్ముకునేవాడు, ప్రతి ఒక్కరు పండగ వస్తే వాళ్ళ కడుపు నిండుతుంది, వాళ్ళ జీవితం మారుతుంది. ఒక్క పండగ వాళ్ళ జీవితాన్ని మారుస్తుంది. మరి వీళ్ళందరికీ ఈ పూలు ఎలా వ్యాపారం అవుతున్నాయి? కొబ్బరికాయ ఎవరు తీసుకుంటున్నారు? పళ్ళు ఎలా తీసుకుంటున్నారు? బట్టలు ఎలా తీసుకుంటున్నారు? ఇవన్నీ ఎలా వ్యాపారం అవుతున్నాయి? భగవంతుడు శిలారూపంలో ఉంటేనే ఇంతమందికి జీవన ఆధారంగా ఆయన నిలబడుతున్నాడు. మరి రక్త మాంసాలుండి కూడా దేవుడు లేడు అనే వాగే వాళ్ళకి కనీసం వాళ్ళ కుటుంబానికన్నా అన్నం పెట్టగలుగుతున్నారా? తిరుమల తిరుపతి దేవస్థానం, శ్రీశైలం, ఇలా గొప్ప గొప్ప పుణ్యక్షేత్రాల్లో కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది రోజు ఉచితంగా భోంచేస్తున్నారని మీకు తెలుసా? ఇంతకన్నా క్వాలిటీస్, క్వాలిఫికేషన్స్, ఇంతకన్నా ప్రూఫ్స్ ఏం కావాలి? అన్నీ వదిలేసేయండి. ప్రత్యక్షంగా శిలారూపంలో ఉండి కూడా భగవంతుడు ఇంతమందికి ఉద్యోగ అవకాశం ఇస్తున్నాడు. తిరుపతి మొత్తం భగవంతుడి పేరు చెప్పుకొనే బతుకుతోంది. భగవంతుడు ఉన్నాడు కాబట్టే ఇంతమందికి ఉద్యోగాలు, ఇంతమందికి అవకాశాలు. టిఫిన్ పెట్టేవాడి దగ్గర నుంచి, టీ పెట్టేవాడి దగ్గర నుంచి, నీళ్ళు అమ్మేవాడి దగ్గర నుంచి ఒక్కసారి దేవస్థానం మూతపడితే ఎంతో మందికి జీవనోపాధి ఆగిపోతుంది. సో శిలారూపంలో ఉన్న భగవంతుడే 100కి 90% ఉద్యోగ అవకాశాలు భగవంతుడే ఇస్తున్నాడు. ఏ ఫంక్షన్ అయినా, ఏ పెళ్ళైనా, ఏదైనా సరే మనం భగవంతుడిని బేస్ చేసుకొనే మనం సర్వైవ్ అవుతున్నాం. ఎంతోమందికి ఏం ఆశించకుండా మనం అన్నం పెడుతున్నాం. సమాజంలో గడ్డిని కూడా అమ్మే అంత వరస్ట్గా మనుషులు తయారయ్యారు. తాగే నీళ్లు కూడా మనిషి అమ్ముకునే స్టేజ్కి వచ్చాడు. కానీ ఉచితంగా, ఫ్రీగా మానసిక ప్రశాంతత, పాజిటివిటీ, కడుపు నిండా అన్నం, నీళ్లు ఎక్కడన్నా దొరుకుతాయంటే అది దేవస్థానం మాత్రమే.
ఊరికే మీరు వైరల్ అవ్వడానికి, మీకు టైం లేకుండా, ఏం చెప్పాలో తెలియకుండా ఊరికే దేవుడు లేడు అని చెప్పడం వేస్ట్. దేవుడు ప్రత్యక్షంగా లేకపోయినా శిలారూపంలో ఉన్న ఒక సింపుల్ లాజిక్ ఏంటంటే, దేవుడు ఉన్నంత వరకు కొన్ని వేల లక్షల కోట్ల మందికి జీవనోపాధి దొరుకుతుంది. దేవస్థానం ముందు ఎక్కడన్నా వెళ్ళి చూడండి, ఎప్పుడు నిత్యం వ్యాపారస్తులు కళకళ కళకళలాడుతూ ఉంటుంది, వ్యాపారాలు నడుస్తూనే ఉంటాయి, నిత్యం భోజనం దొరుకుతూనే ఉంటుంది. పేదవాడికి, భిక్షగాడికి, ఉన్నవాడికి, లేనివాడికి, ప్రతి ఒక్కడికి సమానంగా అన్నం పెట్టి సమానమైన ధోరణిలో చూసే ఏదైనా ప్లేస్ ఉందంటే అది దేవస్థానమే. ఎన్నో గొప్ప క్వాలిటీస్, మన డిసిప్లైన్, మనం భయం, భక్తి, ఇవన్నీ భగవంతుడి దగ్గర నుంచి చూసి నేర్చుకుంటాం. ఇవన్నీ మనకు ఉచితంగా ఇస్తున్నాడు. సమాజంలో గడ్డి నీళ్లు కూడా అమ్ముకునే స్టేజ్లో ఇప్పుడు మనం ఉన్నాం. కానీ దేవస్థానంలో అన్ని పంచపక్ష పరిమాణాలు ఉచితంగా ఇస్తున్నారు. దేవుడు ఉన్నాడంటే ఆలోచించకుండా చెప్పండి, ఎస్, భగవంతుడు ఉన్నాడు, భగవంతుడి స్వరూపం ఉన్నాడు. అందుకే ఇంకా సమాజం ఇలా నడుస్తుంది. Thank you.